బ్రతుకు గోరువాడు ఎవడైనా ఉన్నాడా అనే మాటను ఇక్కడ తెలియజేస్తా ఉన్నాడు. చూసారండి? అంటే మేలునొందుచు అనేక దినములు బ్రతకాలనుకొని మీలో ఎవరికైనా ఆశ ఉంటే ఖచ్చితంగా మీరు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి అని రాజైన దావీదు తన ప్రజలకు తెలియజేస్తున్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. అసలు భయభక్తులు కలిగి ఉండటం అంటే ఏంటి? అసలు భయం అంటే ఏమిటి? భక్తి అంటే ఏమిటి? ఇది తెలియక చాలామంది భయము లేని భక్తిని చేస్తున్నారు, అర్థము కాని భక్తిని చేస్తున్నారు, వ్యర్థమైన భక్తిని చేస్తున్నారు. బైబిల్లో ఉంటుంది, అసలు భక్తి అనే పదానికి అర్థం ఏంటో తెలుసా? తన నోటికి కళ్ళెం పెట్టుకున్నటే భక్తి అని బైబిల్లో రాయబడింది. ఎదవరాలు ఇబ్బందులో పరామర్శించుటయే భక్తి అని ఉంది. ఇకలోక మాలిన్యము అంటే తన శరీరానికి ఏ చెడు అంటుకోకుండా ఉండటమే భక్తి అని ఉంది. అర్థమవుతుందా? అసలు భయం అంటే ఏంటి, భక్తి అంటే ఏమిటి అనేది మనం చూద్దాం రండి. భయము అనగా పవిత్రమైనది. అంటే ఒక వ్యక్తి దేవునికి భయపడుతున్నాడు అంటే ఖచ్చితంగా ఆ వ్యక్తి ఏమై ఉన్నాడంటే పరిశుద్ధముగా ఉంటున్నాడని అర్థం. కీర్తన గ్రంథము 19వ అధ్యాయము 9వ వచనములో ఈ మాటలు రాయబడ్డాయి. కొన్ని విషయాలు చెప్పి నేను త్వరగా నా మాటలు ముగిస్తాను, నేర్చుకు చదువునానా. యెహోవాయందైన భయము పవిత్రమైనది. చాలు తల్లి. ఇప్పుడు ఇందాక మనం మూలవాక్యం చదువుకున్నాం, యెహోవా యందలి భయభక్తులు మీకు నేను నేర్పుతాను. భయము భక్తిని అన్నాడు. భయము అంటే ఏంటి? పవిత్రమైనది. అంటే దేవునికి నువ్వు భయపడుతున్నావు అంటే పవిత్రంగా ఉంటావు. భక్తి చేస్తున్నావు అంటే అర్థం ఏంటి? యాకోబు గారు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 26వ వచనంలో ఉంటుంది, తన నోటికి కళ్ళెం పెట్టుకొనకుండా భక్తిని చేస్తున్నానంటే వాని భక్తి వ్యర్థమే అని బైబిల్లో రాయబడింది. అంటే నోటి ద్వారా ఎంత భయంకరమైన కీడు జరుగుతుందో తెలుసా అండి? ఎంత నష్టం కలుగుతుందో తెలుసా అండి? నోటిని అందుకే కళ్ళెం పెట్టుకోవాలన్నాడు. మనము గుర్రాలకి చిక్కెం పెట్టినట్లుగా, ఎడ్లకు సిక్కెం పెట్టినట్లుగా మన నోటికి కూడా మన కళ్ళెం పెట్టుకోవాలి. మంచి మాత్రమే మాట్లాడటానికి కళ్ళెం అవసరం లేదు, చెడు మాట్లాడుకుండటానికి మాత్రమే కళ్ళెం అవసరం. నోటికి చిక్కం పెట్టుకోమంటే అన్నం తినకుండా, నీళ్లు తాగకుండా, ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండమని ప్రభు ఉద్దేశం కాదు. మరి అక్కడ ఉన్న ఉద్దేశం ఏమిటి అని మనం ఆలోచన చేస్తే 39వ కీర్తనలు అంటాడు దావీదు, భక్తిహీనుడు నా ఎదుట ఉన్నప్పుడు నా నోటికి చిక్కం పెట్టుకున్నాను. అంటే భక్తిహీనుడు అంటే భయము లేక, భక్తి లేక ఇష్టానుసారంగా జీవిస్తున్న వారు గొడవలు పడుతున్నప్పుడు, దుర్భాషలు మాట్లాడుతున్నప్పుడు, చెడ్డ మాటలు పలుకుతున్నప్పుడు, మన మీద చాడీలు చెప్పి నిందలు మోపుతున్నప్పుడు, వారు ఎదురుగా వచ్చి మనల్ని దూషిస్తున్నప్పుడు మరొక మాట మాట్లాడకుండా మౌనంగా ఉండటమే చిక్యము. దేవునికి మహిమ కలుగును గాక. దానిని భక్తి అన్నారు. అంతే కదా. యాకోబు మొదటి అధ్యాయం 26వ వచనమేనా చూడండి ఒకసారి. అమ్మా, ఎవడైనను నోటికి కళ్ళెం పెట్టుకొనకుండా తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తి గలవాడనని అనుకుని ఎడల వాని భక్తి వ్యర్థమే. మరి అసలు భక్తి అంటే ఏంటి? కింద చదువుతాను త్వర త్వరగా. తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును, ఇందాక మనం చదువుకున్నాం 19:9 ఏమన్నాడు? భయమే పవిత్రత అని. చదువు నాన్న. పవిత్రమైన నిష్కలంకమైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు ఇకలోక మాలిన్యము తన కంటకుండా తనను తాను కాపాడుకున్నటయే భక్తి. ఈరోజు చాలామంది భక్తి చేస్తున్నారు తెలుసా? ఎలాంటి భక్తి? అన్నీ చేస్తూ చేస్తున్నారు భక్తి. అసలు భక్తికి నిర్వచనం ఏంటంటే అన్నిటికీ దూరంగా, అంటే చెడు వాటికి దూరంగా ఉండి చేసేదాన్నే భక్తి అంటారు. అర్థమవుతుందా ప్రేమ బిడ్డలారా? నీకు ఇష్టం వచ్చినట్టు తాగుతూ, నీకు ఇష్టం వచ్చినట్టు తింటూ, నీకు ఇష్టం వచ్చినవి కాల్చుతూ, నీకు ఇష్టం వచ్చినవి నవ్వులుతూ, నీకు ఇష్టం వచ్చినట్లు చేస్తూ, అన్నీ చేస్తూ నేను భక్తి చేస్తున్నానంటే ఆ భక్తి వ్యర్థమైనది. ఇకలోక మాలిన్యము అంటే పాపము, గుటకా ద్వారా కానీ, సిగరెట్ల ద్వారా కానీ, బీడీల ద్వారా కానీ, మద్యము ద్వారా కానీ, ఇంకా ఎన్నో ఎన్నో వాటి ద్వారా నీ దేహము అపవిత్రము కాకుండా కాపాడుకొని పరిశుద్ధంగా బ్రతుకుటే భక్తి అని బైబుల్ సంబోధిస్తుంది ప్రేమ బిడ్డలారా. నేను చెప్తూ ఉంటాను తరచుగా, చాలామంది ఇప్పుడు చేస్తున్న పొరపాటు ఏంటో తెలుసా? ఆదివారం మాత్రమే, నీ చర్చిలో మాత్రమే ఒక గంట మాత్రమే భక్తిగా ఉంటాను, ఆ తర్వాత నా ఇష్టం వచ్చినట్టు ఉంటాను. ప్రభువా నువ్వు ఫీల్ అవుతాను వస్తున్నా అంతే, నువ్వు బాధపడతావని చర్చికి వస్తున్నాను అంతే, నాకు కుదరదు, నువ్వు నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటా, నీ ఇష్టం వచ్చినట్టు నేను ఉండను, నాకు కుదరదు. కానీ ఆ ఒక్క పూట మాత్రం, ఆ గంట మాత్రమే నేను పవిత్రంగా ఉంటాను. ఆ తర్వాత నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటాను ప్రభువా, నీ ఇష్టం, నేను చెబుతున్నా, రమ్మంటే వస్తా లేకపోతే లేదు, నువ్వేదో ఫీల్ అవుతావని బాధపడుతున్నావని నేను భక్తి చేస్తున్నాను అంతే అనేవారు లేకపోలేదండి ఈ రోజున. కానీ ప్రభు అంటున్నాడు, భక్తి అంటే ఎక్కడున్నా ఎలా ఉన్నా, నువ్వు ఎక్కడ ఏ ప్రాంతంలో ఉన్నా పరిశుద్ధంగా బ్రతకటమే భక్తి. ఆ భక్తికి మూలమే ఆధారం అదే ప్రేమను బిడ్డలారా. అది తెలుసుకోకుండా చాలామంది పొరపాటు పడుతూ ఉన్నారు. అయితే దేవుడు చెప్తా ఉన్నాడు, ఇకలోక మాలిన్యము అంటుకోకుండా ఉండటం, దిక్కులేని బిడ్డల్ని ఎదవరాలను ఇబ్బందులో పరామర్శించుట, నిష్కలంకమైనది, కలంకము లేనిది, దేవునికి ఇష్టమైన భక్తి అన్నాడండి. అందుకని ఇక్కడ అంటున్నాడు దావీదు, మీరు అనేక దినములు మేలునందుచు బ్రతకాలనుకుంటున్నారా? అవును అవును రాజా. అయితే మీరు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. దేవుని యందు భయభక్తులు మీకు నేర్పుతాను, తెలియకపోతే చెప్తాను రాండి. పరిశుద్ధంగా ఉంటే దేవుడు మీకు ఏం మేలు చేయక మానడు. మిమ్మల్ని అనేక దినములు మేలునందుచు బ్రతుకున్నట్లుగా దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడని చెప్పుకుంటూ ఆయన ముందుకు కొనసాగుతూ ఉన్న మాటలు మనం చదువుతున్నాం. ఇప్పుడు చూడండి ఏమంటున్నాడమ్మా, మేలునందుచు అనేక దినములు బ్రతుకు గోరువాడు ఎవడైనా ఉన్నాడా? ఉంటే ఏం చేయాలంట?
చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలకకుండా నీ పెదవులను కాచుకునమో. చూసారా ప్రేమ బిడ్డలారా, ఇక్కడ కూడా అదే అంటున్నాడు. చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలకకుండా నీ పెదాలను జాగ్రత్తగా కాపాడు. ఎందుకు? నువ్వు మేలునొందుచు అనేక దినములు బ్రతకాలనుకుంటున్నావు కదా, సుఖజీవముతో గడుపు సంవత్సరాలను చూడాలనుకుంటున్నావు కదా, నీవు నీ కుటుంబము ఎప్పుడు వర్ధిల్లుతూ ఉండాలని ఆశపడుతున్నావు కదా, అందరూ సుఖముతో సంతోషంగా ఉండాలనుకుంటున్నావు కదా. అయితే ముందు నీ నోటిని నాలుకను బహుగా కంట్రోల్లో ఉంచుకోమని ఇక్కడ ప్రభు హెచ్చరిక చేస్తున్నాడు. మీకు విషయం చెప్పనా? చిన్న అగ్గిపుల్ల అడవి మొత్తాన్ని తగలబెడుతుందండి. ఈ నరం లేని నాలుక బయటికి వెళ్ళిందంటే ఎన్ని కొంపలు తగలబెడుతుందో తెలియదండి. వామ్మో, బహు డేంజర్ ఏంటో తెలుసా? మన అవయవాలలో అన్నిటికంటే బహు డేంజర్ ఏంటనుకుంటున్నారు? ఈ నాలుకేనండి. ఈ నాలుక భోజనం పెట్టిస్తుంది, ఇదే నాలుక నాలుగు తగిలిచ్చి పంపించేటట్టు కూడా చేస్తుంది. అందుకని నాలుకను మనం కంట్రోల్లో పెట్టుకోవాలండి. అప్పుడప్పుడు శరీరము నాలుకను బతిలో ఆడుకుంటుందంట. ఏంటో తెలుసా? నాలుక నాలుక నువ్వు జాగ్రత్తగా ఉండు, లేకపోతే నా ఈపు విమానం మొత్తం మోగుతుంది అని చెప్పి బతిలాడుకుంటుందంట ప్రేమ బిడ్డ. కాబట్టి నాలుకలో జీవానికి తీసుకెళ్లే గొప్ప శక్తి ఉంది. ఈ నాలుకే మనల్ని నరకానికి తీసుకెళ్లే శక్తి కూడా దీనికి ఉంది. అందుకని జాగ్రత్తగా ఉండాలని ప్రభు మనకు తెలియజేస్తా ఉన్నారు. అయితే ఇప్పుడు మనం చూడాల్సిన విషయం ఏంటంటే, చాలామంది మేలు చేసేది ఎవరు మాకు అని ఎదురు చూస్తున్నారు. మేలు చేసేది ఎవరండి మాకు? ఎక్కడ మాకు మేలు కలుగుద్దండి, ఎక్కడికి వెళితే మాకు మేలు కలుగుద్దని అడిగే వాళ్ళు ఉన్నారు. చూడండి, కీర్తన గ్రంథం 4వ అధ్యాయము 6వ వచనాన్ని మనం చదువుతున్నాను. జాగ్రత్తగా కొన్ని మాటలు నేర్చు. మాకు మేలు చూపువాడు ఎవడని అనుకునే అనేకులు అనుకుందురు. చూడండి, మాకు మేలు చూపువాడు ఎవరు అని చాలామంది తెలియని వారు అడుగుతారంట. కానీ బైబిల్లో ఉంటుంది ఒక మాట, మేలు చేయు మార్గం ఏదని అడిగి అందులో నడుచుకో, అప్పుడు నీకు నెమ్మది కలుగుతుంది. మేలు చేసేవారు ఉన్నారు ఆయన. ప్రభు యందు నువ్వు భయభక్తులు కలిగి ఉంటే ఆయన ఏం మేలు చేయక మానడు. కీర్తన గ్రంథం 24వ కీర్తన 11వ వచనంలో ఉంటుంది చూడండి ఒక మాట, ఏమంటాడో, యథార్థవంతులకు ఆయన ఏ మేలు చేయక మానడు. చాలా మంది అంటారు, మాకు మేలు చూపేది ఎవరు, మాకు మేలు చేసేది ఎవరు అని అడుగుతారంట. అప్పుడు కొంతమంది మేలు కలిగే మార్గం ఏదని అడిగి అందులో నడుచుకున్నప్పుడు దేవుడు యథార్థవంతులకు ఆయన ఏ మేలు చేయక మానడని బైబిల్లో రాయబడింది. దేవుడైన యెహోవా సూర్యుడును ఖేడమునై ఉన్నాడు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించెను. యథార్థంగా ప్రవర్తించు వానికి ఆయన ఏ మేలు చేయక మానడంట. హల్లెలూయా.
యథార్థంగా ఉంటే నీ జీవితంలో, నీ బిడ్డల విషయంలో, నీ కుమారుడి విషయంలో, ఉద్యోగం విషయంలో, వ్యాపారం విషయంలో, బిడ్డల విషయంలో, అది ఏదైనా కానీ ఆయన ఏ మేలు చేయక మాననే మానడు. ప్రియమైన బిడ్డలారా, మాకు మేలు చూపు వారు ఎవరండి అని అడుగుతున్నారు ప్రజలు. అవును, నువ్వు దేవుని యొద్దకొచ్చి భయము కలిగి భక్తి కలిగి పరిశుద్ధంగా జీవిస్తే ఆయన ఖచ్చితంగా నీకు మేలు చేయక మానడనే మాటను ఇక్కడ ప్రభు తెలియజేస్తా ఉన్నాడు. ఇంకొక విషయాన్ని మీకు తెలియజేస్తాను ప్రియమైన బిడ్డలారా, జాగ్రత్తగా గమనించండి. చాలామంది మేలు చేయటానికి ఇష్టపడట్లేదండి, కీడు చేయటానికే ఇష్టపడుతున్నారు. ఆమోసు గ్రంథము 5వ అధ్యాయము 14 వచనాన్ని ఒకసారి మీరు చూడండి త్వరగా. ఆమోసు గ్రంథము 5వ అధ్యాయము 14వ వచనాన్ని చూడండి. ప్రభు చెప్తున్నాడో ఏమంటున్నాడో కూడా మంచి విషయాన్ని మనం నేర్చుకుందాం. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చెయ్యక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. యేసయ్యా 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 యేసయ్యా. మేలు చెయ్యక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. హల్లెలూయా. ఆమోసు గ్రంథము 5వ అధ్యాయము 14వ వచనం అందరు తీయండి. మీరు బ్రతుకున్నట్లు కీడు విడచి మేలు వెతకండి, అలాగు మీరు చేసిన ఎడల మీరు అనుకునిన చొప్పున దేవుడును సైన్యములకు అధిపతి అయిన యెహోవా మీకు తోడుగా ఉంటాడు. ఆయన మీకు తోడుగా ఉంటే ఇంకా కీడు వచ్చే అవకాశం ఉందా? వెలుగే నీతో ఉంటే చీకటి నీ లోపలికి వచ్చే అవకాశం ఉందా? ఇంట్లో వెలుగుంటే ఆ వెలుగున్న చోటికి చీకటి వస్తుందా? మీరు ఆలోచించాలా. మీరు బ్రతుకున్నట్లు, మేలునొందుచూ బ్రతుకున్నట్లు, అనేక దినములు బ్రతుకున్నట్లు, నెమ్మదిగా బ్రతుకున్నట్లు, సమాధానంగా బ్రతుకున్నట్లు, ఆరోగ్యంగా బ్రతుకున్నట్లు, ఆనందంగా బ్రతుకున్నట్లు ముందు మీరు కీడు చేయటం మానండి. అప్పుడు ఆయన మీకు తోడుగా ఉంటాడు. ఎక్కడికి వెళ్ళినా, గదండకార లోయలోకి వెళ్ళినా తోడుగా ఉంటాడు, సింహాల బోన్లోకి వెళ్ళినా తోడుగా ఉంటాడు, అగ్నిగుండములోకి వెళ్ళినా తోడుగా ఉంటాడు, ఎర్ర సముద్రములోకే మీరు నడిచిపోవాల్సిన పరిస్థితి వచ్చినా మీకు తోడుగా ఉంటాడు. కొట్టుగడిగా చప్పట్లో ప్రేమ బిడ్డలారా.
కీడు చేయటం మాను. చాలామందికి నిజం మాట్లాడటం కంటే అబద్ధం మాట్లాడటం ఇష్టం. చాలామందికి మేలు కంటే కీడే ఇష్టమంట. బైబిల్లో ఉంది. మీకా గ్రంథం చదవాలి త్వరగా. 3వ అధ్యాయము 2వ వచనంలో అంటున్నాడు మీకా ప్రవక్త, ఇదిగో వీరికి మేలు కంటే కీడే ఇష్టం. కొంతమంది జీవితాలలో సత్యము పలుకుట కంటే అబద్ధము మాట్లాడుటే ఇష్టం. కొంతమందికి ఇతర వారికి అవతల వారికి మేలు చేయటం కంటే కీడు చేయటమే ఇష్టం. కొంతమందికి కీడు చేయకుండా నిద్ర పట్టదు. కొంతమందికి అవతల వారి మీద నిందలు సాడీలు చెప్పకుండా నిద్ర పట్టదు. కొంతమంది ఎవరిని దూషించకుండా ఉంటే నిద్ర పట్టదు. కొంతమందికి ఇదేంటోనండి ఇలా ఉంటారు కొంతమంది. కానీ బైబిల్ చెప్తా ఉంది, కీడు చేయటమును మాని మేలు చేయము. ఎందుకన్నాడు తెలుసా? నువ్వు అనేక దినములు మేలు నొందాలంటే కీడు చేయటము మానాలి. ఎందుకలా అన్నాడో చూద్దాం. ఇప్పుడు ఒక మాట చూద్దాం. అయినను మేలును అసహించుకుని కీడు చేయ ఇష్టపడుదురు అంటున్నాడండి. దేనిని అసహించుకుంటారంట? మేలును అసహించుకుంటారు. జనాలు మంచిని అత్తుకుండయ్యా అంటే మంచిని అత్తుకుంటారా? మంచిని విడిచిపెట్టి చెడును మాత్రమే అత్తుకుంటారు. మన ప్రాంతంలో ఎక్కడైనా దేవుని సువార్త ప్రకటిస్తూ దేవుని పరిచారకులు ఎవరైనా పత్రాలు పంచటానికి వస్తే, ఏ మా ఊర్లోకి రావడానికి లేదా, వెళ్ళిపోండి అంటారు. అదే బెల్ట్ షాపులు పెడితే, రండి అయ్యా మా ఊళ్ళోని మధ్యలోని పెట్టండి, దూరంగా పోలేకపోతున్నాం, పొద్దున్నే తెల్లారుజామునే పెందలకాడి అందుబాటులో ఉంటుంది అంటారు. అవును కదండి? అదే ఎవరైనా సభలు పెడుతుంటే, ఏంట్రా బాబు మీరు సభలు పెడతారు మా ఊర్లో, ఒకటే గోల, వెళ్ళిపోండి పెట్టద్దు మీరు అంటారు. అదే డ్యాన్స్ బేబీ డ్యాన్సులు కానీ ఇంకేదన్నా ప్రోగ్రాంలు కానీ పెడతా ఉంటే తెల్లవారుజుల ముసలోళ్ళు మొదలుకొని చిన్నపిల్లలతో సహా అందరు ఇలా కీలో కూర్చొని ఒకవేళ నిద్రొస్తే గాబు దగ్గరికి వెళ్ళి ముఖం మీద పలా పలా నీళ్లు జల్లుకొని మళ్ళీ నిద్ర రాకుండా కూర్చుంటారు అక్కడ. మనుషులు మేలును కంటే కూడా కీడునే ఎక్కువగా ప్రేమిస్తున్నారు. అవును కదా అండి? ఇంట్లో ఎవరైనా, అయ్యా నేను చర్చికి వెళ్తానయ్యా, ప్రార్థనకి వెళ్తానయ్యా, నేను పోయి మంచిగా మన కుటుంబం బాగుండాలని నేను ప్రార్థన చేసుకుంటానంటే ఏమంటారు తెలుసా? ఆడికమ్మ నువ్వు పోయేదే, చేసి ఎండలో చేస్తే చాలే. ఇంకో కొంతమంది కండిషన్, పోతే పోయినావో నన్ను మాత్రం పిలవకాకో, నన్ను పిలిచావనుకో మొత్తం మానేయాల్సి వస్తుంది, లేనిపోయింది. నిన్నైతే నేను అభ్యంతరం పెట్టను, వెళ్ళు, కానీ నన్ను మాత్రం రమ్మను కాకు అనేవాళ్ళు కూడా లేకపోలేదు పాపం. ఇది ఒక రకమైన మంచోళ్ళు పాపం. వాళ్ళు రాకపోయినా వాళ్ళు పంపిస్తారు కొంతమంది. ఇంక కొంతమంది ఏమో ఎక్కడికి వెళ్ళటానికి లేదు. అదేంటోనండి, దేవుని మందిరానికి వెళ్తా ఉంటే, దేవుని మందిరమునకు వెళుచున్నప్పుడు నా జనులను చూసి నేను సంతోషించానన్నాడు దావీదు. కొంతమంది చర్చికి వెళ్తున్న వారిని చూసి బాధపడతారండి. బాగుపడుతుంటే, మంచి మార్గంలో వెళ్తుంటే ఇంకా సంతోషపడాల్సింది, ఎంకరేజ్ చేయాల్సింది, ఇంకా ఎల్లమ్మా మేము చేయలేకపోతే నువ్వన్నా చేయని చెప్పి, లేకపోతే మేము వెళ్ళలేకపోతే నువ్వన్నా వెళ్ళి ప్రార్థన చేయమ్మా మా కోసం అని చెప్పి సంతోషపడాల్సింది పోనిచ్చి, కొంతమంది అలా చేస్తూ ఉంటారు. కొంతమంది నేను రాకపోయినా పర్లేదు, నువ్వు వెళ్ళు, నిన్ను మాత్రం నేను ఏ ఆటంకం పెరచను అనేవారు ఉంటారు. అలాంటి వారికి కూడా వందనాలు. దేవునికి మహిమ కలుగును గాక. మంచివారు. అలాగనే దేనిని అసహించుకుంటారంటున్నానా? మేలును అసహించుకుంటున్నారు, చివరికి కీడును మాత్రమే ప్రేమిస్తున్నారు, ఇష్టపడుతున్నారు. ఈ రోజున చాలామంది జీవితాలలో ఎక్కువగా మేలు కంటే కీడునే ఆశిస్తున్నారు. అయితే చూడండి, బైబిల్లో ఒక మాట ఉంది. సామెతల గ్రంథంలో 17:13 అంటాడు, కీడు చేసేవానింట నుండి కీడు తొలగిపోదట. మీకు ఆ విషయం తెలుసా? ఏ పంట విత్తుతామో ఆ పంటనే కోస్తాం. అందుకనే మీరు కీడు చేయటం మానండి అని బైబిల్లో చెప్పాడు ప్రభు. ఎందుకు ఆ మాట అన్నాడు? మనం ఏం విత్తుతామో ఆ పంటే కోస్తాం కదండి. ఇప్పుడు మిరపకాయ విత్తనాలు విత్తాము మనం, మిరప మొక్కలు నాటాం. మరి ఏం కోసుకొస్తాం తర్వాత? అమ్మ టమాటాలు కోసుకొస్తామా? దోసకాయలు కోసుకొస్తామా? జాంకాయలు కోసుకొస్తామా? కదా, ఏం కోసుకొస్తాం? ఏమెత్తుతున్నామో ఆ పంటనే కోస్తాం. బైబిల్ ఏముందో తెలుసా? కీడు చేయటం మాని మేలు చేయము, నీ బ్రతుకు దినములన్నీ ఆ మేలునే కోసుకుంటావని ఎందుకు చెప్పాడంటే, చూడండి, కీడు చేసేవారింటిలో నుండి కీడు తొలగిపోదట. నేను ఏ కీడు చేస్తానన్నా అంటావు చూడు. ఆ కీడు చేయటం అంటేనే ఇతరుల గురించి చెడుగా మాట్లాడటం కానీ, ఇతరులను దూషించటం కానీ, ఇతరులను శపించటం కానీ, ఇతరులకు ఏదైనా ఇబ్బంది కలిగేటట్టుగా మనం ప్రవర్తించటం కానీ, ఎవరిదైనా అన్యాయంగా లాక్కోవటం కానీ, నీది కానిది ఏదైనా ఆశించటం కానీ, ఇవన్నీ కూడా కీడు కిందకే వస్తాయి ప్రియ దేవుని సంగమా. కాబట్టి బహు జాగ్రత్తగా ఉండాలని ప్రభు తెలియజేస్తా ఉన్నాడు. ఒకసారి ఆ మాటలు చదువుతారు నాన్న. మేలుకు ప్రతిగా కీడు చేయవాని ఇంట నుండి కీడు తొలగిపోదు. అందుకనే మనకు 34వ కీర్తనలో 13వ వచనములో ఏం చెప్పినాడు? ఇప్పుడు చెడ్డ మాటలు పలుకుట, చూడండి నాన్న ఏమన్నాడు? చెడ్డు మాటలు పలకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలకకుండా నీ పెదవులను కాచుకునము, కీడు చేయటం మాని మేలు చేయము అన్నాడు. కీడు చేయటం మాని మేలెందుకు చేయాలి అన్నా అంటే, మొదటి పేతురు 3వ అధ్యాయం 10వ వచనంలో చెప్పాడు, మంచి దినములు చేయుడగోరుతున్నావా? నీ బ్రతుకు దినములన్నీ మంచి దినాలే చూడాలనుకుంటున్నావా? మేలునందుచూ బ్రతకాలనుకుంటున్నావా? దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండాలనుకుంటున్నావా? నీ పిల్లలు, నీ కుటుంబం, నీ భర్త, నీ భార్య, మీరు చేస్తున్న ప్రతి పనిలో అభివృద్ధిని చూడాలనుకుంటున్నారా? మీ బ్రతుకు దినములన్నిట క్షేమముగా ఉండాలి, కృపాక్షేమములు మీ వెంట రావాలనుకుంటున్నారా? అయితే మీరు కీడు చేయటం మాని మేలు చేయము అన్నాడు. మనం అనుకుంటాము కీడు అనగానే ఎవరినైనా చంపటం కీడు అనుకుంటాం, ఎవరినైనా లేకపోతే ఇంకేదన్నా చేయటమే కీడు అనుకుంటాం. కాదండి, మాటల ద్వారా కూడా కీడు జరుగుతుంది. హల్లెలూయా. ఇతరులకి కీడు చేయొద్దు అన్నాడు. ఆ మాట చదువుతారు ఒకసారి. ఆ మాట అమ్మా, జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదానిని పలకకుండా నాలుకను, కపటమైన మాటలు పలకకుండా తన పెదవులను కాచుకునవలెనని ఇక్కడ కూడా పేతురు గారు మాట్లాడుతున్నాడు నాన్న. చూసారండి, బైబిల్లో ఎప్పుడో పాత నిబంధన కాలంలోకి వచ్చేసి దావీదు కీర్తనకారుడు ఈ మాటలు అన్నాడు. తర్వాత మళ్ళీ తరములో యేసు ప్రభువారి తరములో మొట్టమొదటిగా ప్రేమించబడిన బండలాంటి నీ బండ మీద నేను కడతాను, సంఘాన్ని కడతానని చెప్పిన పేతురు గారు కూడా అంటున్నాడు, మంచి దినములు చూడగోరువాడు, జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు ఏం చేయాలంట? చెడ్డ మాటలు పలకకూడదు. హల్లెలూయా. ఇది కీడు నాన్న. బైబిల్ చెప్తుంది, మనం నేర్చుకుంటున్నాం. ఇప్పుడు ఆయన 13వ వచనం, కీర్తన 34:13 వచనం అంటున్నాడు, చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలకకుండా నీ పెదవులను కీడు చేయటం మాని మేలు చేయము. సమాధానమును వెతికి దాని వెంటాడుము. యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది, ఆయన చెవులు వారి మొరలకు చెవియొగ్గి ఉన్నది. దుష్క్రియలు చేరువారు జ్ఞాపకము భూమి మీద నుండి కొట్టివేయుటకై యెహోవా సన్నిధి వారికి విరోధముగా ఉన్నది. నీతిమంతులు మొర్రపెట్టగా యెహోవా ఆలకిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఎవరండి నీతిమంతులు? ఎవరు? మనం ఆలోచన చేస్తే దేవుని ఆజ్ఞల ప్రకారం నడవబడిన వారు, ఇతరులకు ఏ కీడు చేయకుండా బ్రతికిన వారిని నీతిమంతులు అంటారు. చర్చికి రాకపోయినా, బాప్తీసం తీసుకోకపోయినా, మరి దేవుని మార్గములో నడవకపోయినా కొంతమంది ఉంటారు, నీతిమంతులు అంటారు వారిని. ఆమె నీతిమంతురాలండి, ఎవరి జోలికి వెళ్ళదు, ఎవరిని ఒక మాట అనదు, ఎవరి మీద సాడీలు చెప్పదు, ఎవరిది ఆశించదు, ఆమెదేంటో ఆమె బ్రతుకుతూ అలా వెళ్ళిపోతుంటుందని కొంతమందిని ప్రభు దగ్గరకు రాని వారిని కూడా లోకానుసారంగా నీతిమంతులు అని అంటారు ప్రేమ బిడ్డలారా. కానీ ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, నీవు దేవుని యందు భయభక్తులు కలిగి చెడుకు దూరంగా ఉండి కీడు చేయటానికి మాని మేలు చేస్తూ నువ్వు నీతిగా బ్రతికితే ప్రభు చెప్తున్న మాట, ఆయన మన వరకే దీవించటం కాదు, మనకే మేలు కలుగునట్లు చేయటం కాదు, మనము లేకపోయినా మన మనవళ్ళు మనవళ్ళు మనవ సంతానాన్ని కూడా దేవుడు దీవిస్తాడు. ఎలా దీవిస్తాడు? ఒక్క మాట చెప్పి నేను ముగిచ్చేస్తాను, త్వరగా రండి. కీర్తన గ్రంథం 37వ అధ్యాయం 25వ వచనంలో దావీదు అంటాడు, నేను ఒకప్పుడు చిన్నవాడను, ఇప్పుడు నేను ముసలవాడనయ్యాను. నేను చూసినంత వరకు నీతిమంతులు విడవబడుట గాని వారి సంతానము బిచ్చమెత్తుట గాని నేను చూచి ఉండలేదు అన్నాడండి. ఈ మాట ఎవరిని బట్టి రాశాడు, ఎవరిని బట్టి అన్నాడు అంటే మీకు ఒక మాట చెప్తాను జాగ్రత్తగా. సౌలు దావీదును చంపాలని ఎన్నోసార్లు ప్రయత్నం చేస్తూ ఉంటే యోనాతాను తన స్నేహితుడు అన్నమాట.
యోనాతాన్ అనే వ్యక్తి దావీదుని ఎన్నోసార్లు తన తండ్రి కుట్రకు గురి కాకుండా ఎన్నోసార్లు తప్పించాడు. ప్రేమ బిడ్డలారా, తప్పించాడు. అయితే యోనాతాను చనిపోయాడు. తర్వాత దావీదు కూడా రాజయ్యాడు. రాజైన తర్వాత సౌలు కుటుంబంలో లేదా యోనాతాను కుటుంబంలో ఇంకెవరైనా ఉన్నారా అని ఆలోచన చేస్తే రెండు కాళ్ళు లేనివాడు సౌలు మనోడు ఒక ఆయన ఉన్నాడు. మెఫీబోషెత్ అనే వ్యక్తి ఉన్నాడు. అతను ఎక్కడున్నాడని ఆరాధియండి అన్నాడు. ఆరాధిస్తే పలానా ప్రాంతంలో పలానా చోట ఉన్నాడని కానీ అతన్ని పిలిపించుకొని రండి అని చెప్పి తీసుకొచ్చిన తర్వాత యోనాతాను నీతిని బట్టి అతడు లేకపోయినా అతని కుమారుడు అవిటివాడైనా దేవుడు అతనికి చేసిన మేలుంటే చెప్పనా, దావీదుతో కలిసి భోజనం చేసేటట్టు చేశాడు. అలాగనే తన తాత ఆస్తిలో సగం వాటా అతనికి ఇచ్చేటట్టు చేశాడు. ఆ మాటను బట్టి దావీదు అంటున్నాడు, నేను చూసినంత వరకు నీతిమంతుడు విడవడుట గాని వారి సంతానం బిచ్చమెత్తుట గాని నేను చూసి ఉండలేదు. హల్లెలూయా. నువ్వు దేవుని నమ్ముకుని నీతిగా బ్రతికితే నువ్వు ఉన్నా లేకపోయినా నీ బిడ్డలను దేవుడు వదిలిపెట్టడు. నువ్వు ఎంతవరకు ఉంటావు నీ బిడ్డలకి, నీ మనవళ్ళకి, మనవరాలకి ఎంతవరకు ఉంటావు తోడుగా? కానీ నీ భక్తి ఉంది చూసావు, నువ్వు లేకపోయినా నీ పిల్లలకు తోడుగా అండగా ఉంటుంది. దేవుడు మర్చిపోడు ఆయన. దేవునికి మహిమ కలుగునుగాక. నేను భక్తి చేస్తే ఏమిటండి, నేను పరిచర్య చేస్తే నాకేం లాభం అండి, నేను ధర్మకార్యములు చేస్తే నాకేంటండి లాభం, నేను పుణ్యకార్యములు చేస్తే నాకేంటి లాభం అంటారు కొంతమంది. నేనంటాను, నువ్వు లేకపోయినా నువ్వు చేసిన భక్తి, నీ నీతి, నీ ప్రార్థన రేపు నీ మనవళ్ళకు తోడుగా ఉంటుంది. నువ్వు ఉండవు తోడుగా చివరిదాకా, కానీ నీ పిల్లలకు నువ్వు చేసిన భక్తి, నువ్వు చేసిన నీతి చివరంత వరకు తోడుగా ఉంటుంది. హల్లెలూయా. ఎఫ్రాయిము నాకు ఇష్టమైన కుమారుడా, నేనెట్లా నిన్ను విడిచిపెడదను అన్నాడండి. ఆ మాటకు అర్థం ఎవరిని బట్టి? తాతన ముత్తాతను బట్టండి, అబ్రహామును బట్టండి, ఇస్సాకును బట్టండి, యాకోబును బట్టి. ఎన్ని తప్పులు చేసినా నాకు ఇష్టమైన కుమారుడా, నేనెట్లా నిన్ను విడిచిపెడతాను? మీ తాతకు నేను మాట ఇచ్చాను. కొట్టు గట్టిగా చప్పట్లు. హల్లెలూయా. నీతిమంతులు విడిచిపెట్టడం కానీ వారి సంతానం బిచ్చమెత్తుట కానీ నేను చూసి ఉండలేదు. నువ్వు దేవుని యందు భయము కలిగి భక్తి కలిగి నీతిగా పరిశుద్ధంగా బ్రతికితే నీ తరం అయిపోయిన తర్వాత, నువ్వు చనిపోయి లోకాన్ని విడిచిపోయిన తర్వాత నువ్వు ఇచ్చిన ఆస్తి అన్న తరిగిపోతుంది, నువ్వు ఇచ్చిన పొలం అన్న తరిగిపోతుంది, నువ్వు ఇచ్చిన బంగారం అన్న తరిగిపోతుంది. నువ్వు చేసిన ప్రార్థన, నీ భక్తి నీ బిడ్డలకు, నీ మనవలకు, మనవరాలకు తరిగిపోని ఆస్తి అది స్థిరాస్తి. హల్లెలూయా. గట్టిగా అట్టెట్ట కుదురుద్దన్నా, నేను చేసిన భక్తి నా పిల్లలకి ఎట్లా అక్కడికి వస్తుందన్నా అంటారా? మీకు ఒక ఉదాహరణ ఒక మాట చెప్పి ముగిచ్చేస్తాను. రేపో మాపో చనిపోయే ముసలమ్మ తన పొలములో మాడి చెట్టు నాటింది.
నాలాంటోడు వెళ్ళి, ముసల్దానా, ఈ చెట్టు కాసిందాకా ఉండి కాయలు కాసినాక మాడి పండ్లు తిని చచ్చిపోదామనే అని అడిగాడు నాలాంటోడు. అప్పుడు ఆమన్నది, ఒరే తిక్కలోడా, ఇప్పుడు నేను నాటుతున్న ఈ చెట్టు ఒకవేళ అది పెద్దదై పూలు పూసి కాయలు కాసి అప్పటిదాకా నేను బ్రతికుండి తినకపోవచ్చేమో, కానీ నేను లేకపోయినా నా తర్వాత నా కొడుకులు నా మనవళ్ళు దానిని చక్కగా చెప్పరేమండి అనుభవిస్తారు. కొట్టుగడిగా చప్పట్లు ప్రేమను బిడ్డలారా. అలాగనే నీతిగా బ్రతికితే, మనం పరిశుద్ధంగా బ్రతికితే మన భక్తి మన పిల్లలకు అక్కరకు వస్తుంది. నువ్వు ఇచ్చిపోయే ఆస్తి అన్న అక్కరకు రాదు, కానీ నువ్వు చేసిన ప్రార్థన, నీ నీతి, నీ పరిశుద్ధత తరతరములకు మీ పిల్లలకి దీవెనకరంగా దాచిపెడతాను. బ్యాంకులో వేసిన డబ్బులాగానే ఉంటుంది. అర్థమవుతుందా ప్రేమను బిడ్డలారా? అందుకని మీరు మేలునొందుచు అనేక దినములు బ్రతుకు గోరువాడు ఎవడైనా ఉన్నాడా? ఉన్నానయ్యా. అయితే దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతుకు. నీ తర్వాత నీ తరము, నీ తర్వాత నీ తరము, నీ తర్వాత నీ తరము అందరూ వర్ధిల్లుతారు. దేవుడు వారిని వదిలిపెట్టడు, విడిచిపెట్టడు. కాబట్టి ఇలాగ బ్రతకటానికి నువ్వు ఇష్టపడుతున్నావా అని ప్రభు అడిగితే అక్కడున్న వారంతా కూడా ఆయన యందు భయభక్తులు నేర్చుకోవటానికి ఇష్టపడ్డారు. మరి నీ సంగతి ఏమిటి, మన సంగతి ఏమిటి ఒకసారి ఆలోచన చేయండి. మన వరకేనా ఈ భక్తి? లేదండి. చివరంత వరకు దేవుడు మనకు తోడుగా అండగా ఉండి మనల్ని, మన కుటుంబాలని, మనం చేస్తున్న సమస్తమును దీవించి మేలు కలుగునట్లుగా దీర్ఘాయుష్ను మనకు దేవుడు దయచేయాలంటే ఖచ్చితంగా మనం దేవుని యందు భయభక్తులు నేర్చుకొని దాని ప్రకారం నడుచుకుంటే ఖచ్చితంగా మంచి దినములు చూడగోరు వాడు ఏం చేయాలంట చెప్పండి? జీవమును ప్రేమించి చెడుకు దూరంగా ఉండాలి. ఈ మాటలు దేవుడు మనందరి వినికిల్లో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, మహాఘనుడా, నీకు వందనాలయ్యా. అవును తండ్రి, మేము నీ యందు భయభక్తులు కలిగి ఉంటే, పరిశుద్ధంగా మేము బ్రతికితే ఎలాగున మమ్మలను మా కుటుంబాలను మీరు ఆశీర్వదిస్తారో, జీవితాంతము మేము క్షేమంగా ఎలా ఉండగలుగుతామో, మా తనంతరము మా కొడుకులు, ఆ తర్వాతనంతరము మా మనవళ్ళు, ఆ తనంతరము మా మునిమనవళ్ళు ఎలాగూ దీవించబడతారో కూడా వాక్యం ద్వారా మాట్లాడా. దావీదు అంటున్నాడు, మేలు నొందుచు అనేక దినములు బ్రతుకుగోరువాడు ఎవడైనా ఉన్నాడా? ఉంటే యెహోవాయందు భయభక్తులు నేర్చుకుందురు రండి అని పిలుస్తున్నాడు ఆయన. మేము భయభక్తులు కలిగి ఉంటే దాని వలన మేము, మా కుటుంబాలు, అలాగని మా బిడ్డలు మేము బ్రతికినంత కాలం భూమి మీద మేలు నొందుచూనే బ్రతుకుతామని, కీడును అనుభవించకుండా బ్రతుకుతామని, నెమ్మది కలిగి బ్రతుకుతామని, సమాధానమే కలిగి బ్రతుకుతామని, ఆరోగ్యము కలిగే బ్రతుకుతామని, ఆనందంగానే కలిగి బ్రతుకుతామని, దీర్ఘాయుష్యమంతులు అవుతామని, మేలునొందుచూ బ్రతుకుతామని ఈరోజు వాక్యం ద్వారా మాట్లాడా. విన్న వాక్యము బిడ్డల హృదయాల లోతుగా నాటబడి ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలించినట్లుగా ఈ యూట్యూబ్, ఫేస్బుక్ లైవ్ ద్వారా వాక్యమైన బిడ్డలందరినీ కూడా ఈ మధ్యాహ్న కాల సమయంలో వారు కూడా మేలునందుచూ బ్రతుకున్నట్లుగా సహాయం చేయండి. ఎక్కడ చూసిన నాయన కష్టాలు గుండా, నష్టాలు గుండా, ఇబ్బందులు గుండా, కీడు గుండానే వెళుతున్నారు. కానీ ఏ ఒక్కరూ నెమ్మదిగా, సమాధానంగా, సంతోషంగా బ్రతుకుతున్నట్లు ప్రజల్లో ఇప్పుడు మేము చూస్తున్నాము, కానరాట్లేదు ప్రభువా. కానీ నీ యందు ఎవరైతే భయము భక్తి కలిగి పరిశుద్ధంగా ఉంటారో వారు మాత్రం నెమ్మది కలిగి, సమాధానం కలిగి, ఆరోగ్యం కలిగి, ఆనందం కలిగి ఉంటారని ఈరోజు వాక్యం ద్వారా మాట్లాడారు. ప్రత్యేకంగా ప్రాముఖ్యంగా ఇదిగో ఈ కుటుంబానికి అలాగ మేలునందుచు బ్రతుకున్నట్లు కృప సహాయం చేయమని, సమస్త ఘనత మహిమ ప్రభావములు మీరే పొందుకోమని త్వరలో రానున్న యేసుక్రీస్తు నామములో బహువినయముతో బహుభయముతో బతిమలాడి వేడుకొనుచున్నాము తండ్రి గారు. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రభువా నీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభువా, బాబాయిని బట్టి, ఇంటి యజమానుని బట్టి ప్రార్థిస్తా ఉన్నాను.